భూములు తాకట్టు పెట్టుడేంది, అట్లయితే కంపెనీలకు ఏమిస్తారు కేటీఆర్. సర్కార్ ల్యాండ్స్ తనఖా పెట్టడం ప్రమాదకరం, ఇది మతిలేని చర్య, తెలంగాణ ప్రగతి కుంటుపడుతుంది, ఆర్థిక రంగాన్ని నడుపు రాష్ట్ర సర్కారుకు చేతనైతలేదని విమర్శ అంటూ సర్కార్ ల్యాండ్స్ మీరు ఇలా తనఖా పెట్టడం, కుదవ పెట్టడం వల్ల రేపు పొద్దున మరి కంపెనీలకు ఇంకేమిస్తారు? ఉన్న భూములన్నీ కూడా తనఖా పెట్టుకుంటా కుదవ పెట్టుకుంటా ఇలా మీరు ఇవ్వాల్సినటువంటి పథకాలకు ఇస్తా ఉంటే భవిష్యత్తులో ఏం చేస్తారు అంటే మీరు మరి ఖాళీ బిందెలు పెట్టిపోయారు, ఏడికెళ్ళి చేస్తారు మరి? ఇళ్ళకెళ్ళి తీస్తారా? వాళ్ళు జేబులకెళ్ళి పెడతారా? revanth reddy మొన్న సంపాదించి పెట్టిండు ఆయన రియల్ ఎస్టేట్ రంగంలో, అవన్నీ తీసుకొచ్చి మనకేమైనా పెడతారా ఏంది? ఒక్క రూపాయి ఒక్కడు ఖర్చు పెట్టాడు. ఒక్క నాయకుడు ఆయన సొంత భూములకెళ్ళి కానీ సొంత డబ్బులకెళ్ళి కానీ రూపాయి ఇయ్యడు. ఉన్నదల్లా అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలోకి వెళ్ళి తీసుకొచ్చి పెట్టడానికి ప్రయత్నం చేస్తారు, లేకపోతే భూములు తెగనమ్ముతారు. ఇలా కుదబెడతారు అంటారు కదా, కుదబెట్టుడు కాదు, అవసరమైతే రేపు అమ్మడానికి కూడా ప్రయత్నం చేస్తారు revanth reddy. ఆదాయ పన్ను చెల్లిస్తే మాఫీ ఉండదంటూ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త. రాజకీయ నేతలు, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా.